కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. గతం. రచన ఎర్రంశెట్టి సాయి. అరుణాచలం బస్టాప్ చేరుకుని అక్కడ చేరిన వందలాది మందిలో తను కలిసిపోయాడు. బస్సు దొరకడం ఎప్పుడూ సమస్య అక్కడ. 10 నిమిషాలు గడిచిపోయింది. ఒక్క బస్సు కూడా రాలేదు. విసుగ్గా పక్కకు చూశాడతను. ఆడాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. హఠాత్తుగా అతని కళ్ళు తన వంకే చూస్తున్న ఓ స్త్రీ మీద పడినాయి. తుల్లిపడ్డాడతను. ఎవరది? సీతేనా? ఆమె చటుక్కున మొహం తిప్పేసుకుంది. అవును, సీతే. అబ్బా, ఎంత కాలానికి! ఆ రోజు తర్వాత ఆమెను చూడటం ఇదే మొదటిసారి. ఎన్ని రోజులయ్యింది? బహుశా 2 ఏళ్ళు. 2 ఏళ్ళు దాటింది. 2 ఏండ్ల 4 నెలలు. ఖచ్చితంగా చెప్పాలంటే 2 ఏండ్ల 4 నెలల 18 రోజులు. ఆమెలో ఏమైనా మార్పు వచ్చిందా? అవును, ఆమె ఇప్పుడు కొంచెం సన్నబడింది. కళ్ళు కొంచెం లోతుకు పోయినట్లున్నాయి. ఎందుకని? ఆమెకు సుఖశాంతులు కరువైనాయా? రెండో వివాహం సజావుగా సాగటం లేదా? పెద్ద రోత చేసుకుంటూ డబల్ డక్కర్ వచ్చింది. అప్పటికే బయటకు వేలాడుతున్నారు జనం. అందులోనే తోసుకుంటూ చొరబడటానికి ప్రయత్నిస్తున్నారు. తను ప్రయత్నించబోయాడు అరుణాచలం. అదే సమయానికి సీత కూడా ముందుకొచ్చింది. ఆ తొక్కిసలాటలో ఇద్దరూ పక్క పక్కకొచ్చేశారు. బస్సు కదిలి వెళ్ళిపోయింది. అతని వంక చూసిందామె. ఇద్దరి కళ్ళు క్షణంసేపు కలుసుకున్నాయి. ఆమె మళ్ళీ వెనక్కు వెళ్ళి షెడ్ కింద నుంచుంది. తను వెనక్కు నడిచాడు అరుణాచలం. అతని వంక మరోసారి చూసింది సీత. ఆమె మనసంతా అదోలా అయిపోయింది. ఎంతలో ఎంత మార్పు! అతను ఎందుకు అలా అయిపోయాడు? అది వరకు ఎంత స్మార్ట్గా ఉండేవాడు, ఎంత హుందాగా కనిపించేవాడు. ఎప్పుడూ సెల్ఫ్ సిగరెట్ తాగుతూ టక్ చేసుకుని నీట్గా. ఇప్పుడు అవన్నీ ఏమైపోయినాయి? అతను రెండో వివాహం చేసుకున్నట్లు తనకప్పుడే తెలిసింది. మరి ఆ వివాహం అతనినిలా మార్చివేసిందా? సంసారం సాఫీగా సాగటం లేదా? ఎంత విచిత్రం! తమిద్దరూ అలా అపరిచితుల్లా ఒకే బస్ స్టాప్లో నిలబడాల్సి వస్తుందని ఎప్పుడైనా అనుకున్నారా? ఒకరికొకరు సంబంధం లేకుండా ఉండాల్సి వస్తుందని, ఒకరినొకరు ఏండ్ల తరబడి చూసుకోకుండా గడపాల్సి వస్తుందని అసలు ఊహించగలిగారా? విధి అంటే ఇదే కాబోలు. అతనికి తనని ఒక్క క్షణం ఊరికే అలా పలకరిద్దామని లేదా? తన ఆలోచనకు తనే సిగ్గుపడింది ఆమె. ఎందుకు పలకరించాలి అతను? పలకరిస్తే తను మాట్లాడుతుందా? అంతకంటే విడ్డూరం ఇంకేమైనా ఉంటుందా? తనకు మాత్రం మానాభిమానాలు లేవు.
అరగంట గడిచిపోయింది. ఒక్క బస్సు కూడా రావడం లేదు. హఠాత్తుగా ఎవరో ఆర్టీసీ వాళ్ళ స్ట్రైక్ జరుగుతుందంట అన్నారు. అంతే, జనమంతా చెల్లాచెదురైపోయారు. క్షణంలో ఆ ప్రాంతంలో ఉన్న ఆటోలు, ట్యాక్సీలు రిక్షాల మీద విరుచుకుపడ్డారందరూ. బస్టాప్ ఖాళీ అయిపోయింది నిమిషాల్లో. కొంతమంది నడిచే బయలుదేరారు. అరుణాచలం సీత వైపు చూశాడు. ఆమె అతని వైపు చూసింది. ఇంకా అక్కడ ఉండి లాభం లేదు. నెమ్మదిగా నడవసాగింది ఆమె. ఆమె వెనకే అతను నడుస్తున్నాడు. ఇప్పుడెక్కడుంటుందో సీత? ఒకసారి తనతో మాట్లాడకూడదు? తన ఆలోచన తనకే నచ్చటం లేదు. ఎందుకు మాట్లాడాలి? ఏం అవసరం ఉందని? ఆమె ఎవరో తనెవరో అంతే. అంతకంటే ఇంకేమి బంధుత్వం లేదు తమ మధ్య. ఆ పాత చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఒకవేళ ఆమె పలకరించినా తను మాట్లాడడు. అంతే. ఖాళీగా వస్తున్న ఆటోని ఇద్దరు ఒకేసారి పిలిచారు. తీరా అది ఆగబోతుండగా ఇంకెవరో అవతలి వైపు నుంచి ఎక్కి కూర్చొని పోనీ పోనీ అనేశారు. ఇద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అతడేమైనా మాట్లాడతాడేమోనని ఆశపడిందామె. ఆమె పలకరిస్తుందని ఎదురు చూశాడతను. ఇద్దరూ నిరాశపడ్డారు. మళ్ళీ ముందుకి నడక సాగించారు. ఆమె ముందు, ఆమెకు వెనక అతి సమీపంగా అతను. చల్లని గాలి వీచింది. ఆ గాలి వెనకే చినుకులు. ఆమె ఆకాశం వైపు చూసింది. కొద్ది నిమిషాల్లోనే చినుకులు ఎక్కువైపోయినాయి. ఓ ఫర్నిచర్ షాప్ ముందు నిలబడ్డారిద్దరు. వర్షం మూలాన చాలామంది చేరారక్కడికి. అతనికి అతి సమీపంగా నిలబడక తప్పలేదామెకి. వర్షం పెరగటం లేదు, తరగటం లేదు. అక్కడున్న వాళ్ళు ఒక్కొక్కరు అలాగే జారుకుంటున్నారు. హఠాత్తుగా ఒక సంఘటన గుర్తొచ్చిందతనికి. మొదట్లో ఓసారి ఇలాగే తమిద్దరూ అర్ధరాత్రి వరకు వర్షం మూలాన ఓ చోట చిక్కుబడిపోయారు. చీకటి, వర్షం. అక్కడ తమిద్దరే. అప్పుడు సీత కూడా ఆ రోజు మనసులో మెదిలింది. ఇద్దరు మనసుల్లోనూ ప్రసన్నత చోటు చేసుకుంది. తనోసారి పలకరిస్తే అతని గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంది తనకు. అతను ఆమె వైపు చూశాడు. ఆమె పలకరించకూడదు? ఎలా పలకరిస్తుంది? ఎంతైనా స్త్రీ. ముందు తనే మాట్లాడడం తప్పు కాదు, చిన్నతనము కాదు, కొంచెం క్యూరియాసిటీ అంతే. ఆమె జీవితం గురించి ఏం చెప్తుందో తెలుసుకోవాలని. వర్షం కొంచెం తగ్గింది. పూర్తిగా ఆగిపోలేదు. అక్కడున్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. షాప్లో ముసలోడు ఏదో గొనుక్కుంటున్నాడు. ఇప్పుడెక్కడుంటున్నావు సీత? అకస్మాత్తుగా అడిగాడతను. వెంటనే ఎందుకు అడిగానా అనిపించింది అతనికి. ఆమె తడబడింది. మెహదీపట్నం. అబ్బా, చాలా దూరమే. అవును. మీరెక్కడుంటున్నారు? అడిగిందామె. అమీర్పేట్.
ఓ క్షణం ఇద్దరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. మీరు పెళ్లి చేసుకున్నట్లు తెలిసింది అన్నాడతను. అతనేం చేస్తాడు? మా ఆఫీసులోనే చేసేవారిదివరకు. ఇప్పుడు రైల్వే. మరి మీరు వివాహం చేసుకున్నారనుకుంటాను? అవును. ఆమె చదువుకున్నదా? ఊహుం, అస్సలు లేదు. కావాలనే కటువుగా అన్నాడతను. ఆమె మాట్లాడలేదు. ఒకవేళ తన మాటకు నొచ్చుకుందేమో అనుకున్నాడతను. మీ వారు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా? అడిగాడతను. ఓ, నేనంటే అమితమైన ప్రేమ. ఏ పని చెయ్యనివ్వరు. కాలు కింద పెట్టనివ్వరు. నన్నీ ఉద్యోగం కూడా మానేయమంటారు. కానీ నాకే ఏమీ తోచదని కంటిన్యూ చేస్తున్నాను. పోనీలే, ఎప్పుడూ అలాగే ఉండాలి. ఆ మాట తన గుండెల్లోంచి రాలేదని తనకు తెలుసు. మరి మీ సంసారం గురించి చెప్పరేం? ఆమె మిమ్మల్ని అర్థం చేసుకుని మసిలే తత్వం గలదేనా? నా భార్య గురించి నేను చెప్తే బావుండదనుకుంటాను. తను ఎంత మంచిదో చెప్పలేను. నేనంటే ప్రాణం. ఇంతవరకు మా మధ్య అభిప్రాయ భేదమనేదే రాలేదు. వర్షం పూర్తిగా తగ్గిపోయింది. ఖాళీగా వస్తున్న ఆటోను పిలిచిందామె. దగ్గరకొచ్చి ఆగింది ఆటో. నేను వెళ్తానింక, గుడ్ నైట్ అందామె ఆటోలో కూర్చుంటూ. గుడ్ నైట్ అన్నాడతను. ఆటో కదిలింది. రోడ్డు మీద నడవసాగాడతను. ఆమె ఆటోలోంచి ఓసారి వెనకకు తొంగి చూసింది. అకస్మాత్తుగా ఆమె కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినాయి. తనెందుకలా అబద్ధాలు చెప్పింది? అతని దగ్గర విడాకులు తీసుకున్నందుకు పశ్చాత్తాపపడటం లేదని తెలియచేయడానికా? నిజానికి తనింట్లో జరుగుతున్నదేమిటి? తను చెప్పిందానికి పూర్తి విరుద్ధం కదూ? శ్రీరామ్ తను ప్రేమించుకుంటున్నప్పుడే చెప్పింది తను, తను భర్తకు విడాకులిచ్చిందని. అన్నిటికీ అంగీకరించి తీరా వివాహమయ్యాక అన్ని విషయాల్లోనూ తనను చిన్నబుచ్చి మాట్లాడడం, తనకి అతను రెండో మొగుడని పరిహాసించడం, తన మీద ఏదో అనుమానం, ఓ విధమైన హింస. ఏమి చేయగలదు తను? అతన్ని కాదని విడాకులు తీసుకుంటే అంతకంటే హాస్యాస్పదం ఇంకేమైనా ఉంటుందా? అతను తనని అంగీకరించడమే గొప్ప. కనీసం ఈ అభిప్రాయం చాలామందికుంది. ఒక విధంగా అరుణాచలమే నయం. ఎంత అభిప్రాయ భేదాలున్నా ఆ కాసేపే, తర్వాత అన్నీ మర్చిపోయేవాడు. కానీ శ్రీరామ్ అలా కాదు. అనుక్షణం తనని చిత్రవధ చేస్తూనే ఉంటాడు. ఆటో ఆమె ఇంటి ముందాగింది. కన్నీళ్లు తుడుచుకుని లోపలికి నడిచిందామె. తను అరుణాచలం నుండి విడిపోయి పోయి పెద్ద తప్పు చేసింది. అయితే ఆ విషయం ఇప్పుడు తెలుసుకుని మాత్రం ఏం లాభం?
అరుణాచలం చాలా దూరం నడిచాక గానీ రిక్షా దొరకలేదు. రిక్షావాడు అడిగినంతకు ఒప్పుకొని ఎక్కి కూర్చున్నాడతను. మనసంతా గందరగోళంగా తయారైందతనికి. సీతకు విడాకులిచ్చి తను తప్పు చేశాడా? ఏమో అలానే అనిపిస్తుంది. సీతతో గడిపిన జీవితం కంటే ఇప్పుడు సుశీలతో గడుపుతున్న జీవితం ఏం బావుందని, ఏం ఆనందం ఉందని? మీ మొదటి భార్యనెందుకు వదిలేశారు? ఆవిడ ఇలాగే చేసేదా? ఆవిడ ఇలాగే మాట్లాడేదా? ఆవిడ ఇలాగే. ప్రతి విషయానికి పోలికే, ప్రతి విషయానికి గొడవలే. మీకేం కావాలంటే నన్ను బయటికి గెంటి మరో దాన్ని కట్టుకుంటారు. దాన్ని గెంటి ఇంకో దాన్ని. అయినా నేను తెగించే ఉన్నాలేండి. మీకు అణిగి మణిగి పడి ఉండే రకాన్నేం కాదు. అయినా ఇది నా కర్మ కాకపోతే నేను మా బావనే చేసుకుని ఉండేదాన్ని. అన్నీ కుదిరాక అతగాడు హార్టెటాక్తో చనిపోయాడు. నరకం నరకం అంతే. మరి నరకం గురించి సీతకు చెప్పకుండా ఎందుకు దాచాడు? తను ఆమెను వదులుకున్నందుకు ఏమాత్రం విచారపడటం లేదని తెలియచేయడానికా? ఆమె జీవితం కంటే తన జీవితం బాగుందని రుజువు చెయ్యడానికా? రిక్షా ఇంటి ముందు ఆగింది. రిక్షావాడికి డబ్బులిచ్చి ఇంట్లోకి నడిచాడతను భారంగా. ఇప్పుడింక ఏమనుకుని మాత్రం ఏం లాభం? ఇంత వివరంగా ఆనాడే ఆలోచించి ఉంటే. నెమ్మదిగా ఇంటి తలుపు తట్టాడతను.